అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ఎంజాయ్ చేద్దామండి. అయితే ఈ రోజుటి వీడియోలో నేను పప్పుచారు తయారు చేస్తున్నానండి. నేను చేసే విధానం ఇలా ఉంటుందన్నమాట. మీరు ఎలా తయారు చేస్తారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే రాగి ముద్ద, రాగి సంకటి తయారు చేసుకుందామండి. పప్పుచారులోకి రాగి ముద్ద, రాగి సంకటి కాంబినేషను అదుర్స్ అనమాట, అమృతమేనమాట అండి. వారానికి ఒక్కసారైనా సరే ఇలా రాగి ముద్ద, రాగి సంకటి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుందండి. ఇలా సమ్మర్ కదండి, ఎండాకాలంలో ఇలా పులుసు కూరలు, పప్పుచారు, ఇలా రాగి ముద్దలు తయారు చేసుకొని తింటే ఎంతో ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం అనమాట. నేను వారానికి ఒక్కసారైనా ఇలా తయారు చేస్తానండి. నేను తయారు చేసే విధానం ఇలా ఉంటుందన్నమాట. మీరు చూడండి, మీరు తయారు చేసే విధానం ఎలా ఉంటుందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? ఇలా రాగి ముద్దలు, రాగి సంకటి, అలాగే జొన్న సంకటి, ఇలా జొన్న అంబలి అంటే రాగి జావా, ఇలా జావలండి, తైద జావా అంటాము, రాగులు అంటాం, ప్రాంతాల వారీగా పిలుచుకుంటాం కదా. ఇలా డైలీ కూడా ఈ ఎండలకి కనుక ద్రవ పదార్థంగా కానీ లేదా ఘన పదార్థంగా ఈ విధంగా రైస్గా కానీ తయారు చేసుకుని తింటే ఎంతో శ్రేష్టం, ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఆరోగ్యవంతులం అవుతామండి. ఓన్లీ రైసే ప్రతిరోజు అలా కాకుండా ఇలా స్పెషల్గా పిల్లలకైనా సరే చక్కగా ఆమ్మామ్మని తినేసేస్తారనమాట, జురుకుంటారండి. సాంబారు, రాగి ముద్ద ఇలా తయారు చేసుకొని తింటే మాకు పిల్లలకు కూడా, మా వారికైనా చాలా ఇష్టం అండి. ఇలా అప్పుడప్పుడు తయారు చేస్తూ ఉంటాను. వారానికి ఒక్కసారైనా సరే ఇలా నేను తయారు చేస్తూ ఉంటానండి. ఇంకా మరి ఆలస్యం ఎందుకో, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా కూరగాయలన్నీ తెచ్చిన రోజు ఫస్ట్ సారి ఫ్రైడ్ రైస్ అలా తయారు చేస్తాను. లేదా కూరగాయలన్నీ ఉండ రోజు చక్కగా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్న రోజు మనం సాంబారు ప్రిపేర్ తయారు చేసుకుంటాం. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు పుష్కలంగా ఉంటాయి, కన్నుల పండుగగా ఉంటాయి చక్కగా. అలాంటి టైంలో నేను సాంబార్ పెట్టేస్తాను. లేదంటే వెజ్ రైస్ తయారు చేస్తానండి, వెజిటబుల్ రైస్ తయారు చేస్తాను. ఈ విధంగానమాట అండి. నా ఐడియా అలా ఉంటుందన్నమాట. అలా తయారు చేస్తూ ఉంటే పిల్లలు కూడా చక్కగా తినేస్తారు లొట్టలేసుకుంటూనండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఇదిగోండి ముద్దపప్పు చక్కగా ఇలా ముందు ముద్దపప్పు కావాలిగా సాంబార్కి తయారు చేసి పెట్టుకున్నాను కుక్కర్లో. మట్టి పాత్రలు తీసుకొచ్చా కదా, మట్టి పాత్రలో తయారు చేసుకుంటే ఎంతో రుచి అద్భుతం అనమాట, కమ్మదనం అనమాట అండి. ఇగోండి టమాటాలు, ఉల్లిపాయలు చక్రాలుగా, అలాగే మునక్కాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా సొరకాయ ఉంటే సొరకాయ ముక్క తయారు చేసుకోవచ్చు, గుమ్మడికాయ ఉంటే గుమ్మడికాయ, క్యారెట్ అంటే అలా మంచిగా అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చండి సాంబార్లోకి. చిక్కగా చక్కగా కమ్మగా తయారు చేసుకోవచ్చు అనమాట మట్టి పాత్రలో. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇక ఆయిల్ వేడెక్కగానే కొంచెం జీలకర్ర వేసుకున్నాం అనుకోండి, రుచిగా బాగుంటుందన్నమాట. ఏ పదార్థమైనా మనం మనసు పెట్టేసి చక్కగా ప్రేమతోటి మనం అక్కడే మనసును లగ్నం చేసి తయారు చేసుకుంటే అది అమృతమేనండి. అంత చక్కగా తయారైపోతుంది కదండి. ఇదిగోండి కరివేపాకు, మన ఇంట్లో చక్కగా కరివేపాకు మొక్కలు ఉన్నాయి కదా, కరివేపాకు మొక్కలు, కరివేపాకు మంచిగా ఫ్రెష్గా కోసుకొచ్చాను. తర్వాత ఇక కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. చూసారా? ఇక అలా టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే మునక్కాయలు. నా దగ్గర సొరకాయ అనేది, క్యారెట్ అనేది అవైలబుల్గా <laughs> లేవండి. ఇంతవరకు వేసేసాను అనమాట. కొంచెం ఆయిల్లో అలా వేసుకొని మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటుంది. ఒక 2 నిమిషాల పాటు పప్పుచారుని ఈ విధంగా తయారు చేస్తూ ఉంటానండి. మట్టి పాత్రలోనే కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి కారం వేసుకుంటున్నాను. మనం గుంటూరు కారం, గొడ్డు కారం అంటాం కదా, అలా కళ్ళుప్పు పులుసు కూరల్లో కానీ అలా పప్పుచారులో కానీ కళ్ళుప్పే యూజ్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం బెల్లపు ముక్క కూడా వేస్తానండి. కొద్దిగా మనం ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కదా, ఒక నిమ్మకాయ అంత, కొంచెం చిన్న నిమ్మకాయ అంత కనుక వేసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరనమాట. ఇక మొత్తం కూడా కొంచెం సేపు అలా కలియబెట్టేసుకొని తర్వాత చింతపులుసు పిండుకొని ఇక ప్రక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. మట్టి పాత్రలు వచ్చిన తర్వాత దీంట్లోనే తయారు చేస్తున్నాను. చేపల పులుసు అయినా, పప్పుచారైనా, పులుసు కూరలైనా సరే ఆ రుచి, ఆ కమ్మదనమే వేరండి. పూర్వం అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అలా తినే ఆరోగ్యంగా హాయిగా ఉన్నారండి. మనం ఇంకా వచ్చిన తర్వాత ఎందుకు వదిలిపెట్టుకుంటామండి. ఇదిగోండి చక్కగా పులుసు పిండి పెట్టుకున్నాను. ఇక పులుసు పోసుకున్నాను అనమాట. మా వారికి నాకే కదండి, ఈ మాత్రం అయితే సరిపోతుందన్నమాట. చక్కగా చూసారా, ఇలా గుత్తగా తయారు చేసుకున్నాం అనుకోండి, కమ్మగా రుచిగా అమృతంగా ఉంటాయి అన్నమాట పప్పుచారు అనేది, సాంబార్ అనేది. అలాగే కొంచెం సాంబారు పొడి అండి, సాంబారు పొడిని యూజ్ చేస్తానన్నమాట. కొంచెం అదిగోండి సాంబార్ పొడి వేసుకుంటున్నాను. ఆ పులుసు కాగేటప్పుడు చక్కగా చింతపులుసు కాగేటప్పుడు ఇలా సాంబారు పొడి వేసుకున్నాను అనుకోండి, ఇల్లంతా మంచి సువాసనలతోటి కమ్మదనంగా అసలు అప్పుడే జురుకుందాం తాగేద్దాం అనిపించేటట్లు ఉంటుందన్నమాట. మంచిగా కూరగాయ ముక్కలు అన్నీ ఉంటేనే నేను పప్పుచారుకి రెడీ అయిపోతానండి, తయారు చేస్తానన్నమాట. అలాగే వెజిటబుల్ పలావ్ కూడా అలాగే కూరగాయలన్నీ ఉన్నప్పుడే తయారు చేస్తూ ఉంటానన్నమాట అండి. మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఇంట్లో పుష్కలంగా ఉంటాయి కదా, ఆ టైంలో తయారు చేస్తానన్నమాట. ఈ పప్పుచారు కానీ, అలాగే పలావ్ కానీ, వెజిటబుల్ పలావ్ కానీ. ఇదిగోండి పులుసు బాగా కాగాయి, ఇక అయిపోయిందనమాట. ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత మనం చక్కగా పప్పు మిక్సీ పట్టుకోవటం, బాగా మెత్తగా వెనుపుకుంటేనే బేడలు లేకుండా అప్పుడు పప్పుచారు కమ్మగా బాగా చిక్కగా తయారవుతుందండి. ఎప్పుడైనా సరే బేడలు బేడలుగా ఉన్నాయనుకోండి, పప్పు గింజలు సరిగా వెనుపుకోకుండా ఇక ఆ పప్పుచారు కొంచెం నీరుగానే ఉంటుందండి, చిక్కదనం అనేది రాదనమాట చల్లారాక కూడా. ఎప్పుడైనా చక్కగా మెదుపుకోవాలి పప్పు అనేది. ఇదిగోండి మళ్ళీ ఒక్క తెల్లు రానిచ్చేసి పప్పుచారుని ఇక దించుకుంటే అమృతమేనమాట అండి. జురుకోవటమే జురుకోవటం అనమాట. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కమ్మగా ఇలా తయారు చేసుకొని త్రాగొచ్చు, తినొచ్చు అనమాట. నేనైతే ఇలా తయారు చేస్తానండి. ఇక మళ్ళీ వెంటనే రాగి ముద్దకి ప్రిపేర్ అవుతున్నాను. ఇదిగోండి, ఒక మందపాటి పాత్ర పెట్టుకున్నాను. కొంచెం ఒక 2 గ్లాసులు వేడి నీళ్ళు పెట్టేసుకున్నానండి. కళ్ళుప్పు, కొంచెం నెయ్యి అండి, నెయ్యి వేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటాన అలా గడ్డగా ఉన్నదనమాట. ఇంకా బౌల్ మీద మూత పెట్టేసి 2 నిమిషాలు తెరలనిచ్చామనుకోండి. తర్వాత కొంచెం చిన్న బౌల్లో 2 స్పూన్లు రాగి పిండి అలా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఉంచుకోవాలండి. అదిగోండి, ఆ బౌల్ రాగి పిండి పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, వాటర్ బాగా తెల్లుతున్నాయి కదా, 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్ పిండి పెట్టేసుకున్నాను. 2 స్పూన్లు ఇలా కలిపి ముందుగా పెట్టేసుకున్నాను. ఇక అవి ముందు అలా పోసుకున్న తర్వాత ఈ స్పూన్ కలిపిన స్పూన్లు కొంచెం తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకుంటే మొత్తం కవర్ అయిపోతాయి అన్నమాట. నేను తయారు చేసే విధానం <laughs> ఇలా ఉంటుందండి. ఇలా తయారు చేసుకుంటానన్నమాట. మీరు ఎలా తయారు చేస్తారో నాకు తెలియజేయండి. అందుకోసమని ఇదిగోండి రాగి పిండి ఇలా బౌల్కి పెట్టేసుకున్నాను. ఇక వేసేసుకుంటున్నా మొత్తం కూడాను. వేసుకొని ఇక మన ప్రతాపం, మన చాకచక్యం అంతా చూపించాలండి మొత్తం కూడా. ఈ గెంటె కాదండి, పప్పు గుత్తి కానీ ఒక కర్ర కానీ పెట్టేసుకొని క్రింద పెట్టుకొని తిప్పుకోవాలన్నమాట. ఇక గడ్డలు లేకుండా మెత్తగా చిదుముకోవాలన్నమాట అండి. అసలుకి ఎంత మెత్తగా తిప్పుకొని ఎంత మనం స్మూత్గా తయారైపోవాలి. బాగా తిప్పుకునే విధానంలో ఉంటుంది. అలాగే మనం కర్రపెట్టి <laughs> ఇదిగోండి చూసారా, అలా మెత్తగా అయిపోవాలి. ఇక ఒక బౌల్లో కొంచెం ప్రక్కన వాటర్ పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇక చూసారా ఎంత మెత్తగా మెదుపుకున్నానో. పప్పు ఎలా మెదుపుకుంటాం, ఇంకా మెత్తగా అలా మన చేత్తోటే మెదుపుకోవాలి. అదంతా కూడా గడ్డలు లేకుండా ఉండలు లేకుండా మొత్తం అలా పెట్టుకోవాలి. ఇక ఒక్కొక్క హస్తం ఈ బౌల్లో పెట్టేసుకొని ఇలా చక్కగా ఇలా తిప్పుకుంటుంటే మనకి ఉండ్రాళ్ళలాగా తయారవుతాయండి. అదే రాగి ముద్దలు తయారవుతాయి అన్నమాట అండి. చూసారా చక్కగా ఇలా తడి చేతితోటి కొంచెం అలా నీళ్లు కొద్దిగా అలా పెట్టేసుకొని ఇలా ఉండలు తయారు చేసుకోవటమేనమాట, ముద్దలు తయారు చేసుకోవటమేనమాట. ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా. 4 ముద్దలు అయితే తయారైనాయండి. మా వారికి 2, నాకు 2 అనమాట. ఇక గుండ్రంగా చక్కగా బాల్స్ లాగా వచ్చేసాయి అనమాట. చూసారా, అవన్నీ కూడా తయారు చేశాక చూపిస్తాను చూడండి. ఇదిగోండి 4 సమానంగా ఉన్నాయి. కొద్దిగా వారం వచ్చినా సరే తేడా కదండి. 4 సమానంగా తయారు చేశాను అనమాట. రాగి ముద్దలు ఎలా ఉన్నాయి, నున్నగా గుండ్రంగా ఉన్నాయి కదండి. చక్కగా ఇలా వారానికి ఒక్కసారి తయారు చేసుకున్నాం అనుకోండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం కూడా మనకు వెన్నుపూస కాల్షియము అనేది, ఐరన్ అనేది ఎంతో బలం అండి రాగి ముద్దలు తింటే. ఇలా పప్పుచారు కాంబినేషన్లో ఇంకా అమృతంగా ఉంటుందన్నమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా ఇలా తిని ఆరోగ్యంగా హాయిగా ఉందామండి, సరేనా? ఇక ఇదిగోండి పప్పుచారు కంచాలు రెడీ అయిపోయాయి మా వారికి నాకు.
ఇక పప్పుచారులో కూడా నెయ్యి వేసుకుంటానండి, బాగా నెయ్యి వేసేస్తాను. దీంట్లో నెయ్యి వేయకపోయినా సరే నెయ్యి అనేది పప్పుచారులో దండిగా వేసుకుంటే ఇక చిక్కగా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి గుంటలు తయారు చేశాను అనమాట. వేడి వేడి పప్పుచారు మునక్కాయలతోటి గుమగుమలాడిపోతుంది ఇల్లంతా మంచి సువాసనలతోటి. చూసారా, అలా తిప్పుతుంటుంటేనే ఎంత కమ్మగా ఉంటాయోనండి. ఇక గుంటలో పోసేస్తున్నా పప్పుచారు అనేది. నాకు చేతనైనట్లుగా నాకు తెలిసిన విధంగా పప్పుచారు అనేది ఈ విధంగా తయారు చేస్తున్నానండి. రాగి ముద్ద కూడా నాకు చేతనైన విధంగా ఈ విధంగా తయారు చేసుకున్నాను అనమాట. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం కదండి, ఆరోగ్యానికి మించిన భాగ్యం లేదు కదా. వారానికి ఒక్కసారైనా ఈ విధంగా తయారు చేస్తూ ఉంటానండి. ఇదిగోండి మా వారికి నాకు అనమాట. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. మనం ఎందుకంటే కరోనా తర్వాత మనం ఎంతో కేర్ఫుల్గా, ఎంతో శ్రద్ధగా, ఆరోగ్యం పట్ల ఎంతో జాగ్రత్తగా ఉంటున్నాం కదండి. అందుకోసమని ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను అనమాట. చూసారా, 2 కంచాలు రెడీ అయిపోయి ఇక ఆరగించటమే తరువాయి భాగం అనమాట. ఇక పెద్దలకు పెట్టేసుకొని తినేసేస్తాం అనమాట. కలర్ఫుల్గా ఉంది కదండి. ఆ పచ్చిమిరపకాయలు చీలికలు అనమాట, అవి అలా వేస్తాను, పక్కనే పెట్టేసేస్తాను అనమాట పిల్లలైనా మా వారైనా సరే. అందుకని సన్న ముక్కలు తరగనండి, చీలికలు వేసేస్తానమాట. ఇదిగోండి ఇక సగం పప్పుచారు అయిపోవద్దు అనమాట ఇలా రాగి ముద్దలోకి. ఇదిగో చూసారా, అమృతమేనండి. ఇక మాటలు లేవు అనమాట, చేతలేనమాట. మీరు కూడా ఇలా తయారు చేసుకొని చక్కగా తినేసి హాయిగా ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. మన కాన్సెప్టే అది కదా, ఆనందంగా, ఆరోగ్యంగా, అలాగే అందంగా ఉండటానికి ఇలాంటి పదార్థాలు మనం తినాలి, త్రాగాలండి. ఇక ఈరోజుటి వీడియో అయితే ఇదేనండి. మరలా రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి. సూపరో సూపర్, అమృతమేనమాట. అంబరాన్ని అందుకోవచ్చు అనమాట అండి.